బాగా చెప్పారనా ఇప్పుడు మీ దగ్గర ఉన్నది రెండు లక్షలు మాత్రం అంతే సో ఈ రెండు లక్షలతో మీరు పార్టీలోకి వెళ్ళి ఎలా గెలుస్తారు మరి లే రోజు డబ్బులు నాకు బిజినెస్ ఉన్నది ల్యాండ్ బిజినెస్ ఉన్నది దుబాయ్లో బిజినెస్ ఉన్నది వచ్చింది వచ్చింది ఇస్తేనే పోతాం నెలకు వస్తాయి ఒక ట్వంటీ ఫైవ్ ల్యాక్స్ థర్టీ ల్యాక్స్ పంచితానే ఉంటాం రైట్ దేవుడు ఇస్తా డబ్బులు దేనికోసం డబ్బులు పెట్టుకుంటే అది పేపర్ ఓకే ఇస్తే మనీ అర్థమైంది ఓకే లేకుంటే అది పేపర్ పేపర్లు ఏం చేస్తారు జమ చేసుకొని రైట్ ఆ దేవుడు మనకు ఎందుకు ఇస్తున్నాడు దేవుడికి నేనేం ప్రే చేస్తా నేను నేను రిలీజియస్ పర్సన్ కాదు నేను స్పిరిచువల్ ఆల్ మైటీ అంట ఎవరో అల్లా పరమాత్మ ఈశ్వర్ జీసస్ క్రైస్ట్ ఎవరో ఉన్నారు అతనికి ఒక్కటే మాట అంట డబ్బులు నాకు ఒక సోర్స్ చేయి ఆ సోర్స్తో ఎవరైనా వచ్చి నాకు పరిశాని ఉన్నది అంటే అదే డబ్బులు అతనికి ఇస్తాను నేను అంత డబ్బులు ఈ దేవుడా నా దగ్గర ఒక లాకర్ ఉన్నది పెద్ద లాకర్ దానిలో డబ్బులు లేవు ఉంది ఉట్టి లాకరనే ఉన్నది ఆ ఎంత డబ్బులు నా దగ్గర ఉంటాయి పబ్లిక్కి ఉంటుంది ఆ దేవుడికి ప్రామిస్ చేసిన రెండుసార్లు సస్తా సస్తా బతికినా అప్పుడు దేవుడికి చెప్పిన రైట్ దేవుడా నువ్వు నాకు జీవితం ఇచ్చినావా ఈ జీవితంలో నేను ఎంత డెవలప్ ఉంటా అందరికీ డెవలప్ చేస్తా సామాజిక న్యాయం ఇక్కడ ఉంటుంది రైట్ కులం ఉండదు మతం ఉండదు ఉట్టి ప్రేమ మానత్వం ఉంటుంది నేను చేస్తా దేవుడా నువ్వు ఈ నేను మీ ఛానల్ ముందు చెప్తున్నా ఎప్పుడు అడిగినాడు ఆ దేవుడు నాకు ఇచ్చినాడు అండ్ నాకు ఏం పొగరు అంటే జీవితంలో ఏం పొగరు లేదు కానీ ఒక్క పొగరు ఉన్నది ఎవరిన ఆఫీస్కి ఇంటికి వచ్చినారు ట్వంటీ ఇయర్స్ నుంచి ఉట్టి చేతత్తులో పోలేదు ఎవరైనా వచ్చి నాకు పని అడిగినారు డబ్బులు అడిగినారు సమస్య చెప్పినారు దానికి సమాధానం ఇచ్చిన దానికోసం ఇంత గట్టిగా టైట్గా మాట్లాడతా లన్న పని ఇప్పుడు దాకా ఒకటి చేయలేదు లేకుంటే కేసీఆర్ కేటీఆర్ కవిత బండి సంజయ్ కిషన్ రెడ్డి అమిత్ షా అసదుద్దీన్ అక్బరుద్దీన్ అందరిది అయ్య అమ్మ చేస్తా ఇప్పుడు దాకా లవ్ లెటర్ చూపించేస్తారు వీడు ఫాల్తున్న కొడుకు లంగా వీడు చీటింగ్ వీడు మొత్తం లంగా పనులు చేస్తాడు ఇప్పుడు దాకా ఫోటోలు వచ్చేస్తాయి కేసులు బుక్ అవుతాయి ఎవరికి భయపడా యాభై కోట్లు చెప్పినా ఇన్కమ్ ట్యాక్స్ పే చేసినా దానికోసం యాభై కోట్లు చెప్పినా లేకుంటే ఇన్కమ్ ట్యాక్స్ నుంచి లవ్ లెటర్ వచ్చేస్తుంది సింపుల్ ఓకే సో పెద్ద క్లారిటీగా అన్న క్లారిటీతో ఉన్న అంటే మాట్లాడే దానిలో కూడా వెనకట్లు ఏం జరుగుతుంది దాని తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ కూడా ముందే ఊహిస్తానమాట హండ్రెడ్ పర్సెంట్ హండ్రెడ్ పర్సెంట్ క్లారిటీతో ఉన్న వచ్చినా సమాజం కోసం ఏదైనా పని చేస్తా దేవుడి కోసం పబ్లిక్ కోసం దానిలో ఏం భయం అన్నా నథింగ్ పెళ్ళంకి చెప్పినా పెళ్ళం భయపడదు అమ్మకి చెప్పేసిన అమ్మ భయపడదు ఎవరు అమ్మ పెళ్ళం భయపడదు వాడు ఎవరు అయ్యాకి కూడా వినాడు అంతే అంటారు అంతే రైట్ అండ్ చూసుకుంటాన్న హైదరాబాద్లో ఈ మధ్యన మోడల్ హైదరాబాద్కి మోడల్ అనే ఒక వ్యక్తి వస్తున్నారు సో మల్లారెడ్డి అని సో మరి అతని మీద మీ కామెంట్స్ ఏంటన్న అంటే అతను కూడా మల్లారెడ్డి మల్లారెడ్డి ఏమంటే గ్రేట్ ఫెలో ఐ వాంట్ కాంప్లిమెంట్ గ్రేట్ ఫెలో పాల్ బిజినెస్ దగ్గర నుంచి స్టార్ట్ చేసి ఇలా మొత్తం ఎంబీబీఎస్ డాక్టర్లు ప్రొడ్యూస్ చేస్తున్నాడు సైంటిస్ట్లు ప్రొడ్యూస్ చేస్తున్నారు లక్షల మంది ఇంజనీర్లకు ప్రొడ్యూస్ చేస్తున్నాడు గ్రేట్ ఫెలో కానీ ఆయన మాటలు మాట్లాడితే ఒక పెద్ద జోకర్ ఆయన ఆయన చూస్తుంటే నవ్వు వస్తుంది నాకు రైట్ ఎందుకన్నా నవ్వు వస్తుంది భావి ఆ తెలుగు పిక్చర్లు చూస్తే వాడు ఉన్నారు కదా బాబు మోహన్ ఇంకా ఇంకా ఒక కమిడియన్ ఉన్నారు బ్రహ్మానందం ఆవిడు సీనియర్ బ్రహ్మానందం కనిపిస్తాడు నాకు మొత్తం ముఖం ఇట్లా చేసి చార్లీ చాప్లిన్ లాగా ఏదో ఉంటుంది సో ఆయన ఒక పెద్ద కమిడియన్ కానీ సక్సెస్ఫుల్ పర్సన్ ఓకే సో బోత్ చెప్పారు రెండు విధాలుగా చెప్పారు సో కానీ ఆ డైలాగ్ అయితే మాకు ఆడియన్స్ అందరికీ తెలుగు ప్రేక్షకులందరికీ బాగా ఆనందం కలిగించింది కదా డైలాగ్ మీరు విన్నారా ఇది పాలమ్మ పూలమ్మ హాస్పిటల్ పెట్ట గ్రేట్ ప్రతి ఒక్క ప్రతి ఒక్క యంగ్స్టర్ మల్లారెడ్డితో ఇన్స్పిరేషన్ తీసుకోవాలి ఎందుకంటే పెద్ద డ్రీమ్ చూసినాడు ఆ పెద్ద డ్రీమ్ చూడడానికి పాలమ్మినాడు పూలు అమ్మినాడు కాలేజీలో పెట్టినాడు చేసి అలా సక్సెస్ఫుల్ బిజినెస్ మ్యాన్ అయినాడు ఒప్పుకుంటా కానీ సక్సెస్ఫుల్ లీడర్ కాలేదు కానీ సక్సెస్ఫుల్ పొలిటీషియన్ అయిన వాడు నీ దగ్గర డబ్బులు ఉన్నాయి కానీ నువ్వు లీడర్ కాలేదు లీడర్ అంటే కే కేటీఆర్ లీడర్ అంటే కేసీఆర్ లీడర్ అంటే హరీష్ రావు నువ్వు లీడర్ కాలేదు నువ్వు జోగర్ సింపుల్గా తేల్చేశారా అండ్ రైట్ మరి ఈ విషయానికి వస్తే బై నరేష్ గారు ఉన్నారు బై నరేష్ అని ఈ మధ్యన ఒక వ్యక్తి సోషల్ మీడియాలో దేముడే లేడు అని కొన్ని మాట్లాడి చాలామందిని ఇబ్బందికరంగా పెట్టారు తను కూడా ఇబ్బంది పడతాడు అతని మీద మీ ఒపీనియన్ ఏంటంటే ఇప్పుడు వాడు నాస్తిక్ నాస్తిక్ అంటే ఓకే ఫైన్ నాస్తిక్ ఉన్న తర్వాత వేరే ఎవరికి రిలీజియస్ అటాచ్మెంట్లు ఉన్నాయి ఎవర్ బిలీఫ్ మీద ఎవర్ ఆస్థా మీద ఎవర్ వర్షిప్ మీద నీకు మాట్లాడే అర్హత లేదు రైట్ ఓకే నువ్వు నాస్తిక్ ఓకే నువ్వు మదర్ యూనివర్స్కి బిలీవ్ చేస్తున్నావా వెరీ గుడ్ యు ఆర్ ఎడ్యుకేటెడ్ పర్సన్ వెరీ గుడ్ కానీ నేను ఒక్కటి నమ్ముతున్నా దాని మీద జోక్ చేస్తే నేను చెప్పిన అప్పుడే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇస్తే నరేష్ ఫస్ట్ టైం చెప్పినావా నెక్స్ట్ టైం చెప్తే గుద్ద పలకొడతా నీకు ఇంటికి వచ్చి అని ఈ వర్డ్ నేను యూజ్ చేస్తా ఈ వర్డ్ మీ ఛానల్ ముందు కూడా యూస్ చేస్తున్నాను హండ్రెడ్ పర్సెంట్ ఎవరు ఆస్థాకి హర్ట్ కావద్దు ఇండియా యూనిటీలో డైవర్సిటీ ఇండియా బ్యూటీ ఇదే ఇండియా ఒక రెయిన్బో అమెరికా ఒక సన్ రష్యా ఒక మూన్ ఇటలీ జర్మనీ ఫ్రాన్స్ స్టార్స్ ఇండియా ఒక రెయిన్బో ఇది ఇండియా గ్రేట్నెస్ ఈ గ్రేట్నెస్ వాళ్ళ కల్చర్లో ఉన్నది ఈ గ్రేట్నెస్ హెరిటేజ్లో ఉన్నది ఈ గ్రేట్నెస్ ఆ రిలీజియన్ సెంటిమెంట్స్లో ఉన్నది నీలాగా లంగా వచ్చి ఇట్లాంటి లంగా మాట్లాడితే చెప్పినాక గుద్ద కొడతాం రైట్ సో ఎక్కువగా చెప్పాల్సిన లేదు స్వీట్ అండ్ స్వీట్ వార్నింగ్ అని అన్న హండ్రెడ్ పర్సెంట్ చెప్పుమను చెప్పుమను నరేష్కి ఫిరోజ్ ఖాన్ వచ్చి చేయకపోతే అడుగు రాంగ్ నెక్స్ట్ టైం నేను అడుగుతున్నాను హండ్రెడ్ పర్సెంట్ ఎందుకంటే నాకు ఆ రోజు చాలా ఎందుకంటే ఆ ఆ నా కొడుకు ఏదో చెప్తున్నాడు ఆ మొత్తం అక్కడ కూర్చున్న వాళ్ళు ఎడ్యుకేటెడ్ ఫెలోస్ దాన్ని వెనక అంబేద్కర్ ఫోటో అరే అంబేడ్కర్ అదే సెంచరీలో టూ గ్రేట్ ఫెలోస్ ఫాదర్ ఆఫ్ ద నేషన్ గాంధీ ఫాదర్ ఆఫ్ కాన్స్టిట్యూషన్ అంబేద్కర్ అట్లాంటి ఒక గ్రేట్ ఫెలోస్ గాంధీ కూడా ఒక గాడ్ అంబేద్కర్ కూడా ఒక గాడ్ ఆ గాడ్ ఫోటో పెట్టుకొని నువ్వు ఇట్లా లంగా మాట్లాడుతుంటే ఆ పక్కా ఉన్న వాళ్ళు ఎడ్యుకేటెడ్ ఇంటలెక్చువల్స్ వాళ్ళు క్లాప్స్ కొట్టే నాకు చాలా సాడ్ కనిపించినది నో నో రాంగ్ సో ఇండియా యూనిటీలో డైవర్సిటీ ఎవరు ఆస్తా మీద చేయి పెట్టవద్దు ఎవరైనా పెడితే లోపలేయాలి అది అయింది సార్ క్లారిటీ ఇచ్చేసారు అండ్ మీ గురువు గారు మా అన్న చెప్పవచ్చు రేవంత్ రెడ్డి గారు సో రేవంత్ రెడ్డి గారు సీఎం అవుతారా కాంగ్రెస్ పార్టీ వస్తే హండ్రెడ్ పర్సెంట్ రేవంత్ రెడ్డి అవుతారు నో డౌట్ ఇప్పుడు టూ థౌజండ్ ఫోర్టీన్లో ముప్పై మంది సీఎంలు అవుతారని కాంగ్రెస్కి సర్వనాశం చేసినారు టూ థౌజండ్ ఎయిటీన్లో పదిహేను మంది అవుతారని కాంగ్రెస్కి సర్వనాశం చేసినారు ఇప్పుడు కాంపిటీషన్ ఇస్ బిట్వీన్ త్రీ ఫోర్ ఓకే అంతే వన్ రేవంత్ రెడ్డి టూ బట్టి విక్రమ థర్డ్ ఉత్తమ్ కుమార్ రెడ్డి ఫోర్త్ కోమటి రెడ్డి ఇప్పుడు ఫోరే ఉన్నాయి సో ఈ నలుగురు మాట్లాడుకొని ఒక ఒకరిని సీఎం చేసుకుంటూ మన కాంగ్రెస్ పార్టీని మనం కాపాడుకుందాం మన గౌరవాన్ని మనం కాపాడుకుందాం అని అనుకోవచ్చు కదన్న ఫార్ములా ఇచ్చేసినా కదా డిస్టిక్ వైజ్ థర్టీ త్రీ డిస్టిక్స్ ఉన్నాయి రేట్ ఇడ్స మెయిన్ ఫిఫ్టీన్ డిస్ట్రిక్ట్స్లో టాప్ లీడర్స్ ఉన్నారు ఆ టాప్ లీడర్స్కి ఇట్స్ నువ్వు సింపుల్ లాజిక్ ఇలా కాంగ్రెస్కి సర్వేకి పోతే ట్వంటీ ట్వంటీ టూ ఎమ్మెల్యేస్ గెలుస్తున్నారు ఈ ఫిఫ్టీన్ డిస్టిక్స్కి నువ్వు పని ఇచ్చే టూ త్రీ ఎమ్మెల్యేస్ గెలిపిస్తారు సిక్స్టీ మ్యాజిక్ ఫిగర్ వచ్చేస్తుంది దాని తర్వాత కూర్చొని సీఎల్పీ మీటింగ్లో బిర్యానీ వచ్చిన తర్వాత కొట్లాడదాం ఎవరి సీఎం కా మిఠా ఆ కద్దుకి ఖీర్ అది తయారైన తర్వాత కొట్లాడుకుద్దాం ఫస్ట్ గెలిచిన తర్వాత గీదా తీసుకువద్దాం తర్వాత పెండుదాం గేదా వచ్చిన తర్వాత లే ఏవో తిన్ తినాలి అది ఆలోచిస్తాము ఓకే ఇప్పుడు గేద లేదు మేక లేదు ఎల్కా లేదు ఎందుకు కరెక్ట్ అయినా ఫస్ట్ అయితే అది వచ్చిన తర్వాత మనం మాట్లాడదాం చేస్తాము ఇప్పుడు హాయ్ ఫ్రెండ్స్ మా టుడే టుమారో యూట్యూబ్ ఛానల్ చూస్తున్నందుకు చాలా థ్యాంక్స్ మరిన్ని లేటెస్ట్ వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి అలాగే ఈ బెల్ ని కూడా రింగ్ చేసేయండి మా నోటిఫికేషన్స్ అన్నీ మీ మొబైల్లో వస్తాయి అలాగే మా వీడియోస్ మీకు నచ్చితే లైక్ చేయండి షేర్ చేయండి నచ్చకపోతే కామెంట్ చేయండి